కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ఎమ్మెల్సీ అనంతబాబుకు చేదు అనుభవం ఎదురైంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయనను కొంతమంది దళితులు నిలదీశారు. దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుకు అంబేద్కర్ విగ్రహానికి దండ వేసే అర్హత లేదని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా కొంతమంది దళితులు ఆయన్ను వెంబడించారు. దీంతో అనంతబాబు బైక్పై అక్కడి నుంచి ఉడాయించారు.
దళితులు చెప్పిన పురోహితుడు దండ ఎత్తపోతే ఎవరు లేదు. నా కొడుకులారా ఎవరన్నా సరే అనంతబాబు అంబేద్కర్ దండ వేసే హక్కు లేదు. దళితులు చెప్పిన పురోహితుడు దండ ఎత్తపోతే ఎవరు లేదు. నా కొడుకులారా ఎవరన్నా సరే అనంతబాబు అంబేద్కర్ దండ వేసే హక్కు లేదు. ఒక దళితులు చెప్పి ఇంటి ముందు మారేసుకొని తీసుకొచ్చి పేటలో తిప్పుతున్నారు మీరు ఎలా? పోతే దళితులు అంటే ఎవరికి ఏదో కొడుకు లెక్కలేదు. దళితులు చెప్పి అనంతబాబు, దళితులు చెప్పి ద్రోహిడు. ఒక దళితులు చెప్పి ఇంటి ముందు మారేసుకొని తీసుకొచ్చి పేటలో తిప్పుతున్నారు మీరు ఎలా? పోతే దళితులు అంటే ఎవరికి ఏదో కొడుకు లెక్కలేదు. దళితులు చెప్పి అనంతబాబు, దళితులు చెప్పి ద్రోహిడు.
దళితులు చెప్పిన ఒక తిరగడానికి ఎంత ధైర్యం రే? ఒక ఎస్సీ అని చెప్పి ఎలా తిరుగుతా? ఎస్సీ అని చెప్పి నువ్వు ఎలా తిరుగుతా?